పోరా ఇరగలే.
ఏడికని పోతారా? ఏయ్ నీకు లేదు మీ డాడీ.
సిగ్గుతనం లేదా?
అరే ఏందిరా నీ ప్రాబ్లం ఏంది?
వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు?
ఒరుతారా బయట? నువ్వు ఎందుకు పిలిచినావు వీడికి?
అరే బరాబర్ పిలుస్తున్నా బాయ్, మా డాడీ ఖరాబ్ అవుతుంది.
అరే నాయన, ఇంకోసారి మీ డాడీని ఏడికి పిలవం. మీ డాడీ తప్పు ఉంది. ఎందుకు చెప్పు? వాళ్ళు గ్రూప్ లో వేసారు.
ఎందుకు వస్తారు బాయ్ గ్రూప్ లో?
మా ఇష్టం రా అది.
అరే వీడియో కోసం చేసినాం రా నాయన.
మీ డాడీ కోసం అయ్యలే, మీ డాడీకి పెళ్లి అయిపోయింది కదా, మీ డాడీ రాకుండా ఉండాల్సిందే. వీళ్ళ కోసం వేసినాం, వీళ్ళు.
ఇప్పుడు మీ డాడీకి తెలియదు ఆ వీడియో చేస్తే కొట్లాట అవుతుందని? చెప్పు.
వీళ్ళకి ఇంత చెప్తున్నావు కదా, మీ డాడీ వచ్చినా మీ డాడీ కూడా చెప్పు మరి.
సరే రా భయ్, వచ్చినప్పుడే తెలియాలి కదా ఎందుకు అంతగానో పర్ఫార్మెన్స్ ఇచ్చింది మరి ఆమె ముంగట.
పక్కన నిలబడావు చూడు. వాళ్ళిద్దరిదే ఉంది మొత్తం. అగో. అగో,
ఎవరిదిరా తప్పు?
ఇప్పుడు చెప్పు, ఎవరిది చెప్పు, కనిపిస్తుందా ఆడ?
ఎవరిది తప్పు?
ఎవరి పక్కన నిలబడ్డారు?
ఏమైనా కానీ ఆ పిల్లని తప్పు.
ఆ పిల్లలు చెప్పుకోమని మరి, మనకు కాదు.
మొన్న అట్లనే చేసిండు వీడియోలో, అయిన వీడియోలో. మన డాడీకి తెలియదా ఇర్ఫాన్ వస్తే నొల్లైతా?
ఏయ్, ఏయ్, ఏయ్.
చూడు కాంగు. అరే ఏమనవేంద్రా?
ఎవరితో ఎవరు భయపడరు.
నువ్వు భయపడకు, నువ్వు భయపడవే, మేము బదలం చేస్తాం, మేము కూడా ఊకోము. ఖాళీ పిల్లి మీ డాడీ వచ్చి మీ డాడీని అనుకో. అరే నీ వల్లనే నువ్వు తెమ్మన్నావు, తెచ్చినందుకు నన్ను బదలం చేస్తావు.
అది కాదు.
డాడీని అయితే మనం రమ్మనిలే కదా. పోనీ ఆయన పోరని కానికేం అర్థమవుతుంది? అరే పోరని ఆయన నువ్వు మాతో
సరే రా భయ్, ఇప్పుడు
అట్లనే చేసిండు ఫ్యామిలీ వీడియోలు, ఇప్పుడు కూడా అట్లనే చేస్తారు వీళ్ళు.
చేసుకోరు మరి. నేనైతే నేనేమన్నా
పరేషాన్ బాయ్స్ టీమ్ లో అనుకోకుండా పెద్ద రచ్చ జరిగింది. ఇదంతా చేసింది మనెవరో కాదు, మన ఇర్ఫానే. అసలు వాడు ఇంత లేడు కానీ పెద్ద మనిషిలాగా చాలా బాధ్యతగా మాట్లాడి అందరినీ భయపెట్టేశాడు. ఛానల్లోకి కొత్తగా వచ్చిన అమ్మాయి వల్ల తన డాడీ జీవితం పాడైపోతుందని, ఇంట్లో మనశ్శాంతి పోయిందని ఆరోపిస్తూ టీంలోని అందరినీ, ముఖ్యంగా గంగు, హారిక, బబ్బు, శ్యామన్న, విజయన్నలను పిలిచి బాగా తిట్టేశాడు. మీరంతా కలిసి కొత్త అమ్మాయిని తీసుకొచ్చి మా డాడీని చెడగొడుతున్నారు, ఖరాబ్ చేస్తున్నారు అని వాడు కోపంతో ఊగిపోయాడు. సరదాలు పార్టీల పేరుతో డాడీని పబ్బులకు తీసుకెళ్లి ఎందుకు అలా చేస్తున్నారని శ్యామన్న, విజయన్నలను నిలదీశాడు. ఆ కోపంలో ఏం చేస్తున్నాడో అర్థం కాక హారిక గంగును కొట్టేయడానికి కూడా వెనకాడలేదు. దాంతో అక్కడ ఉన్నోళ్ళంతా షాక్ అయ్యారు. అంత చిన్న పిల్లాడు అంత సీరియస్ గా మాట్లాడడం అందరినీ కదిలించింది. వాడి బాధ అంతా కొత్త అమ్మాయి వల్లే మొదలైంది. ఆ అమ్మాయి వల్లే ఇంట్లో గొడవలు మొదలై చివరికి మా మమ్మీ కూడా ఇంట్లోంచి వెళ్లిపోయింది అని పిల్లాడు ఏడుస్తూ చెప్పాడు. ఇంకా కోపం ఎక్కువై నాకు వీడియోలొద్దు, ఛానల్ వద్దు, ఏమొద్దు అని అరుస్తూ కోపంగా మీరంతా ఇప్పుడే మా ఇంట్లోంచి వెళ్ళిపోండి, మాకు మీ అవసరం లేదు అని అందరి మీద కసురుకున్నాడు. తను చిన్నవాడైనా తన డాడీని కాపాడుకోవాలన్న బాధ్యత, కుటుంబం కోసం వాడు అలా మాట్లాడడం చూసి టీం సభ్యులంతా తలదించుకున్నారు. వాడి మాటల్లో నిజం అర్థమై ఆ చిన్న పిల్లాడి ముందు వాళ్ళు ఏమి మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. ఇర్ఫాన్ వాళ్ళందరికీ పెద్ద గుణపాఠమే చెప్పాడని అంతా అనుకున్నారు. పూర్తి వీడియో పరేషాన్ ఇర్ఫాన్ ఛానల్లో ఉంది, చూడండి.